Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
మరి ఇంత ఫెయిర్గా ఉంచారు, అంత చేశారు.
అవును.
లాస్ట్లో కెప్టెన్ అయిపోయిన తర్వాత ఒక స్పీచ్ ఇచ్చారు కదా, అది ఎందుకు?
ఇచ్చాను. మీకు మధ్యలో ఏమైంది తీసారా టాపిక్? నా మీద అలిగేషన్ ఏమేశారు?
మీరు సపోర్ట్ చేస్తున్నారు,
వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. సెకండ్ టైం ఏమంటారు, మా కళ్యాణ్ని దింపినప్పుడు ఎవ్వరు ఏం మాట్లాడలేదు అసలుకి. సిచ్యువేషన్ ఎట్లయిపోయిందంటే వీళ్ళు ముగ్గురు ఉన్నారు, నెక్స్ట్ ఎవరిని పిలిచినా గేమ్ అయిపోతుందని తెలుసు. ఏమంటారు మన వీళ్ళు ముగ్గురు ఇట్లా సేఫెస్ట్ ప్లేయర్ ఎవ్వరు వద్దన్నా మీద శ్రీజానే. 2 మూవ్స్లో అయిపోతుంది, max least move is 1, maximum 2. అట్లాంటి టైంలో నేను తీసుకునే డెసిషన్ ఏంటంటే నేను సన్నగారిని పంపాను, నేను వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి గేమ్ ఇంకా ఈవెంట్ చేద్దాం గేమ్ ఈవెంట్ చేసి ఈ టైంలో ఇట్లాంటి ఈవెంట్ టైంలో కూడా గెలుస్తారు ఒకరు ఇంత ఈవెంట్ సిచ్యువేషన్లో.
చేశారు.
I wanted to put a full stop to the celebrity versus commoners debate completely. బయట మాకు తుత్తర అవుతలేదు కామనర్స్కి, నోటికి ఏది వస్తే మాట్లాడుతున్నాం. సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ వచ్చిన ప్రతిసారి అరుస్తుండ్రు జనాలు, నా మీద వేసిండ్రు. నా సింపుల్ ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తారు. మన ఓనర్స్ టాస్క్ అయింది, టెనెంట్స్ అందరు కలిసి ఇద్దరు ఓనర్స్ని సెలెక్ట్ చేయాలి. ఎవరిని సెలెక్ట్ చేసిండ్రు? ఇవి ఇసరానికి ఫస్ట్ నన్నే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను ఎప్పుడైనా న్యూట్రాలిటీ మెయింటైన్ చేసినా అబ్సల్యూట్ ఫ్రీ ఉండే. సో ఈ టాస్క్లో కూడా అందరు వచ్చి అప్రిషియేట్ చేసి ఇది ఇది చేసినావు అన్నారు. కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ పెట్టాల్సిన పాయింట్ నా మీద అలిగేషన్ వచ్చింది కాబట్టి I wanted to prove that నేను గేమ్ ఈవెంట్ చేసిన. ఈ గేమ్ ఈవెంట్ చేసిన పాయింట్లో కూడా నా పర్సనల్ బయాసెస్ తీసేసి షష్టి ఇంకా డెమాన్ కాకుండా ఈవెన్చువల్లీ నేను ఫేర్గా ఉండి ఒకరు గెలిచారు, ఆ గేమ్లో ఎవరు గెలిచింది, ఒక సెలబ్రిటీ గెలిచింది, గెలిపించింది కామనర్, మాకు డిఫరెన్సెస్ లేవు. అదే I wanted to prove ending లో. So that's it.
మీరు పక్క వాళ్ళని తప్పు చేసావు అంటే యాక్సెప్ట్ చేయాలి. మిమ్మల్ని ఎవరైనా మనీష్ గారు మీరు తప్పు చేశారు అంటే మీరు యాక్సెప్ట్ చెయ్యరు అంటే మీరు ఇది యాక్సెప్ట్ చేస్తారా?
నన్ను తప్పు చేశారని చెప్పినప్పుడు నేను యాక్సెప్ట్ చేయలేదు. సన్న గారు చాలాసార్లు చెప్పాను, నేను యాక్సెప్ట్ చేశాను. ప్రియా నా మీద అలిగేషన్ వేసింది, ఇది మీరు వింటే తప్పని చెప్తే మీరు యాక్సెప్ట్ చేయరు అని. కొన్ని సిచ్యువేషన్స్లో నేను యాక్చువల్లీ యాక్సెప్ట్ చేశాను, కొన్ని సిచ్యువేషన్స్లో యాక్సెప్ట్ చేయలేదు.
చేయలేదు.
యా, ఎస్, నేను యాక్సెప్ట్ చేస్తాను కొన్ని, ఎందుకంటే ఎక్కడైతే నాకు నేను యాక్చువల్లీ తప్పు చేశానని, ఫర్ ఎగ్జాంపుల్ రాము మ్యాటర్లో తప్పు అయిందని తెలిసిన తర్వాత యాక్చువల్లీ తప్పు అయిందని ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే,
యాక్సెప్ట్ చేస్తారా? అంటే ఇదే పాయింట్ కూడా చపాతీ పాయింట్లో కూడా చపాతీ డస్ట్బిన్లో పడేశారని చెప్పి ఒక మిమ్మల్ని క్వశ్చన్ చేసిన వెంటనే మీరు ఫైర్ అయిపోయి వెళ్ళిపోయారు.
నేను దీంట్లో తప్పు మీరు ఓకే మీ పాయింట్ ఏంటంటే నేను తప్పు చేస్తానని, తప్పేది
చపాతీ డస్ట్బిన్లో పడేశారని మిమ్మల్ని పాయింట్ చేసినందుకు మీరు ఫైర్ అయ్యారు.
లేదు, నేను దీనికి ఫైర్ అవ్వలేదు.
అంటే అక్కడ సిచ్యువేషన్స్ ఇప్పుడు ఈ పాయింట్ రేస్ చేయాలా, నేను ఒక పాయింట్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పాయింట్ ఇక్కడ అందరి ముందు చేయాలా?
అసలు కాదు, అది పాయింటే అది కాదు అసలు.
సిచ్యువేషన్ ఎందుకు ఫైర్ అయినంటే, మీ చపాతి మీద నన్ను వేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. నేను స్టార్టింగ్ నుంచి రీతు గారిని ఇంట్లో అలౌ చేయొద్దు అంటున్నాను. ఎందుకంటే రీతు గారు గేమ్ ఆడుతున్నా నేను నోటీస్ చేస్తున్నాను. స్మార్ట్ గేమ్ ఆడుతున్నా ఎవ్వరు నోటీస్ చేయట్లేదు. అలౌ చేసేది నలుగురే అలౌ చేస్తుంది, దీంట్లో ఇద్దరు ఇంకా అలౌ చేస్తున్నారు, శ్రీజ ఇంకా మన ప్రియ గారు అలౌ చేస్తున్నారు. రీతు ఇంకా మన ఎవరు తనుజ గారు ఎప్పుడో నోటీస్ చేస్తారు చపాతి ఇది ఆఫ్టర్నూన్, అది ఎంగిల్ అయిపోయింది. దీనికంటే ముందు ఇంకో పెద్ద ఎపిసోడ్ అయింది, వీళ్ళకి ఫుడ్ రావడం తక్కువైపోయింది టెనెంట్స్కి. నేనే వెళ్ళి అడిగిన వీళ్ళందరినీ, అరే మీకు ఫుడ్ ఎందుకు తక్కువ అవుతుంది, మాకు షేర్ చేయడం వల్ల అవుతుందా, లేకపోతే మీకు యాపిల్స్ చేయడం వల్ల అవుతుందా, ఇవన్నీ అనలైజ్ చేసిన. వీళ్ళ ఫుడ్ మీద ఇంత కన్సర్న్ చేసి నేను హరీష్ గారు స్కెచ్లు వేసినాం, వీళ్ళ ఫుడ్ క్వాంటిటీ ఎట్లా పెంచాలి అని. ఇది హౌస్లో అందరికీ తెలుసు. ఇక్కడ బర్నీ గారికి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే, బర్నీ గారు మా కుకింగ్ డిపార్ట్మెంట్ కదా, his ears are very alert. ఇతను సెండ్ చేశాడు లోపల ఫ్రిక్షన్స్ అవుతున్నాయని. పొద్దున నోటీస్ చేశారు ఇది, నేను చపాతీ పడి మాట్లాడలేదు, ఎక్కడ మాట్లాడలేదు. ఆరుగురం కలుసున్న టైంలో తీసాడు పాయింట్. అయితే చెప్తారు రీతు ఇట్లా నోటీస్ చేస్తుంది అది ఇది అని. నేను ట్రిగర్ అయింది ఇతను చెప్పినందుకు కాదు, చెప్తే యాక్సెప్ట్ చేస్తా మరి సారీ అండి అది ఇది అని. ఆయన ఏం చెప్పాడు, వర్డ్స్ ఇవి, మాకు తిండి లేదు, ఇది హాఫ్ రోటీ కూడా.
అవును అవును మాకు ఇది
టూ థింగ్స్ ప్లే చేశాడు. ఒకటి కెమెరా ముందు wanted to show me bad that Manish is wasting food. Second thing ఏంటి, మా కామనర్స్ అందరి మధ్యలో he wanted to put something about Manish, ఎందుకంటే ఆల్రెడీ తెలుస్తుంది నా టాపిక్ మీద శ్రీజ.
మిమ్మల్ని ఎందుకు కామనర్స్ దగ్గర బ్యాడ్ చేస్తే వాళ్ళకి ఏం లాభం?
This second time he try to do bad in front.
ఏం లాభం వాళ్ళకి? ఏం లాభం?
ఎవరి గేమ్ ఎవరి గేమ్
మీరు ఆలోచించుకోలేదా? నన్ను బ్యాడ్ చేస్తే ఏం లాభం వాళ్ళకి?
You never know, you never know.
ఏం రాదు, ఏం రాదు.
సింపుల్, ఆయనకి లాభం వచ్చేది లేనిది సెకండరీ. నాకు నన్ను ఒక వ్యక్తి 2 times తెలుసో తెలియకో అటాక్ చేశాడు. First one was chai, egg ఇంత హీటెడ్ అవుతుంటే చాయ్ తీసుకొచ్చేసిండు, స్పేస్ లేదు మళ్ళీ క్రియేట్ చేసుకొని తీసుకొచ్చాడు. సెకండ్ టైం కామ్ ఉన్నాం, చిల్ అవుతున్నాం అందరం, చిల్లే మొహాల్లో వచ్చి చపాతీ మ్యాటర్ పెట్టిండు.
కానీ మీరు ఓనర్స్ గా చాలా సీరియస్ తీసుకున్నారు.
నేను 100 మొత్తుకున్నాను తెలుసా, నేను 100 మొత్తుకొని నేను ఫస్ట్ షష్ఠికి యాపిల్ ఏమంటారు, ఫస్ట్ వేరేలోకి బనానా వేస్తే నాకు బనానా వేయొద్దు అన్నారు. షష్ఠికి యాపిల్ అంటే యాపిల్ ఛాన్స్ కూడా లేకుండే. తనుజ గారికి కాఫీ ఇస్తే కాఫీ మీద పంచాయతీ అయింది.
కానీ ఎక్కువ ఓనర్లా బిహేవ్ చేసింది మీరే అని సుమన్ కూడా.
ఎందుకంటే నాకున్న ఏకైక పని డోర్ దగ్గర నిలబడ్డం. నేను డోర్ దగ్గర నిలబడి మజాకులు అందరినీ ఎందుకు వస్తున్నారు అని ఇట్లా అడుగుతాను.
ఇప్పుడు సుమన్ శెట్టి నామినేషన్ జనాలు యాక్సెప్ట్ చేశారా?
ఏది
మిమ్మల్ని చేసిన నామినేషన్, లైక్ మీరు డోర్ దగ్గర
చేసే ఉంటారండి. నేను టు బి ఆనెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఒకవేళ ఒక పర్సోనా బయటికి వెళ్ళిందంటే అన్న చెప్పింది కూడా కొంచెం కన్జ్యూమ్ చేసి చేసి ఉంటారు. బట్ కుల్లా చెప్పాలంటే నేను తర్వాత ఇంకోటి కూడా అంటా, లోపల రాగానే నేను నవ్వుతుంటా వాళ్ళతోటి, అంటే మజాక్లా ఏ ఎందుకు వస్తున్నావు ఏంది పని ఇట్లా ఇట్లా అంటాను.
తర్వాత ఇట్లా ఇట్లా నవ్వేసుకొని వెళ్ళిపోతాం. అన్న ఏమన్నా దానికి నేను వెళ్ళిపోయిన తర్వాత నవ్వుతావేమో అన్నాను. నా ఎక్స్ప్రెషన్ చూస్తారా?
అవునవును.
ఆ మొత్తం ఏమంటారు నామినేషన్లో అన్న ఏం మాట్లాడుతున్నా అని అంటాను. అదే బర్నీ సారీ ఏమంటే మన ఇమాన్యుల్ గారి నామినేషన్ యాక్సెప్టెడ్ ఆఫ్ మీరు చేసిన ఇంకా నేనేం చేయలేను ఇంకా. అది ఇది సర్ప్రైజింగ్ ఉండే నాకు.
ఓకే.
సో దానికోసమే
ఇంకా
రూల్స్ స్ట్రిక్ట్ ఉండే. బట్ నేనైతే నేను తక్కువ వేద్దామని నేను అందరిని అడిగిన, టు బి ఆనెస్ట్.
అదే లైక్ అదే సంజన గారు బ్యాన్ చేసిన తర్వాత కూడా ప్రియా పిలిచింది, ఎందుకు పిలిచిందని అక్కడ కూడా మీరు ఫైర్ అయిపోవడం.
ఎందుకంటే నేను అప్పటికి నాకు
అదే అప్పటికే ఆల్రెడీ మీరు హీట్లో ఉన్నారు.
సంజన గారి మీద ఒపీనియన్ ఏంటి, తిన కాంటెంట్ కోసం ఏమైనా చేస్తుంది అని.
అదే మీ ఆ!
లాస్ట్ ఎపిసోడ్ ఏమైంది, అది ఎవరిద్దరం ఏడ్చాం, నేను సంజన గారు ఏడ్చాను.
అవును.
ఎందుకంటే ఇమోషనల్లీ కనెక్ట్ అయిపోయినాం మేము. సో that is నేను సేమ్ డైలాగ్ నేను సంజన గారు కొట్టాను తెలుసా, లైఫ్లో ఎవరైతే ఫ్రెండ్స్ అవుతారో ఫస్ట్ గొడవలతోటే అవుతారో అని చెప్పాను.
అది ఎవరైతే తిట్టుకుంటారో వాళ్ళ బాండింగే బావుంటదిలెండి. అదే ఎవరు అవును. యాహ్! యాక్చువల్లీ ప్రియా శెట్టి మీ మీద ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. లైక్ అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడతాడు మనీష్. Maryada Manish. మీరు యాక్సెప్ట్ చేస్తారా?
లేదండి, నేనైతే యాక్సెప్ట్ చేయను టు బి ఆనెస్ట్.
హ్మ్. తనన్నది మిమ్మల్ని మరి.
తను చాలా అందరిని మా ఫ్రెండ్స్ నాకు మొన్న మొన్నే చెప్పారు నాకు యాక్చువల్లీ.
హ్మ్. అందులో ఇదొక మాట.
సో అక్కడ మాటలు ఇక్కడ మా వాళ్ళదైతే అక్కడ చెప్పాను నేను.
ఎందుకంటే వాళ్ళు తీసుకొనొచ్చి ఇమాన్యుయల్ దగ్గర ఫీల్ అవ్వడం వరస్ట్ కామనర్స్.
ఇదే చెప్తున్నా, ఇది
ఇది ఓకే. ఇది ఓకే. వాళ్ళని వీళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర ఏమైనా చెప్పారా?
వీళ్ళే. సో ప్రియా శ్రీజ ఇంకా ప్రియాదైతే ఇమాన్యుల్ ఫ్రెండ్.
ప్రియ గురించి చెప్పారు. ఆ!
ఇమాన్యుల్ ఒకటే అండి, ఏమంటారు షష్ఠి కూడా చెప్తూ ఉండే.
అదే చెప్పారు. మరి ఆళ్ళ మాటలు తీసుకొని వెళ్ళి ప్రియాల దగ్గర, శ్రీజ దగ్గర ఏం చెప్పలే?
వీళ్ళ మాటలు ప్రియా శ్రీజ దగ్గర అపార్ట్ ఫ్రమ్ బర్నీ గారు ఏది చెప్పలేదు.
ఆ! చెప్పలేదా? చెప్పడమేగా.
బర్నీ గారిని ఎందుకు చెప్పిందంటే యూనిటీ అయిపోతుంది మనది, వినండి జర కొంచెం గేమ్ చూడండి.
ఆ!
సింపుల్, 2 గేమ్స్ నడుస్తున్నాయి అన్న. ఒక టీమ్ గేమ్ నడుస్తుంది, ఇంకోటి ఇండివిజువల్ గేమ్ నడుస్తుంది. టీమ్ గేమ్ అప్పుడు టీమ్ గేమ్ లాగా బిహేవ్ చేద్దాం, ఇండివిజువల్ వస్తే ఇండివిజువల్ బిహేవ్ చేయండి.
హ్మ్.
టీమ్ బ్రేక్అవుట్ అయితే ఇండివిజువల్ అన్ని కూడా ఉంది. సింపుల్, క్యాప్టెన్సీ ఎట్లయితారు, టీమ్ గెలిస్తే ఇండివిజువల్ అవుతారు.
హ్మ్. హుహు.
ఇది మర్చిపోయి మీరు ఏవేవో నమ్మేసి ఏవేవో వినేస్తున్నారు.
హ్మ్.
నేను ఒకటే చెప్తున్నా, బర్నీ గారు ఇట్లా చిన్న చిన్న మూవ్స్ ఆడుతున్నారు చూడండి, వాళ్ళ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేయలేదు నేను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ మాట్లాడడం, నేను ఇంకోటి సెకండ్ కూడా చెప్పాను, ఇంకో సెకండ్ చెప్పాను ఏంటంటే, నేను మీరుంటే సిచ్యువేషన్ కూడా చెప్పలేదు, నేను రీతు గారి నుంచి జాగ్రత్తగా ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
These are 2 things which I spoke.
హ్మ్.
For example Sreeja తోటి ఏ ఇష్యూలు అన్నీ వీళ్ళకి ఎట్లా ఓపెన్ అయిపోయినా, ఇమాన్యుల్ తోటి ఆర్ అయితే అసలు బాండ్ లేదు అటు సైడ్ టు బి అంత ఓపెన్ కానీ.
హ్మ్. ఓకే.
యా, And ప్రియాతో ఇవన్నీ చెప్తున్నానంటే మీరు నమ్మాలి ఫస్ట్.
<clears throat>
అది అక్కడ మాటలే లేవు ఇద్దరికి మాకు.
'బిగ్ బాస్ సీజన్ 9'లో సెలెక్ట్ అయిన కామనర్స్‌లో ఒక్కరైనా టాప్ 5లో ఉంటారని మీరు అనుకుంటున్నారా?
నేను
మీ మీ తెలివి ఈ ఆన్సర్ బట్టి ఉంటది. ఫైనల్‌లో మళ్ళీ దీన్ని పెట్టొచ్చు. ఛాన్సెస్ ఉంటాయి.
బయటకు వచ్చినా అన్న, సింపుల్ ఒకటి,
హ్మ్. హ్మ్.
తెలుసో తెలియకో కామనర్స్ మీద కొంచెం నెగిటివిటీ వచ్చేసింది బయట. అది కొద్ది కంటెస్టెంట్స్ వలన లేకపోతే అందరం ఆరుగురు కంటెస్టెంట్స్ వలన జనాలకే వదిలేస్తున్నా. నాకు ఒక ఆన్సర్ వచ్చింది దానికి. ఒక్కసారి నేను ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో ఇదే చెప్తున్నా, రిక్వెస్టింగ్ ఏంటంటే ఒక 1 వీక్ ఆ కామనర్ అండ్ సెలబ్రిటీ అన్న ఫిల్టర్ తీసేయండి, మమ్మల్ని ఉత్త కంటెస్టెంట్స్ లెక్క చూడండి.
వీళ్ళు తీసేస్తున్నారు.
నేను హౌస్లో కూడా ఉందని చెప్తున్నా అన్న, మెజారిటీ వచ్చేది అటు సైడ్ నుంచే. నేను హౌస్ గురించి ఏది అడిగినా నేను లీక్ చేయట్లేదు. ఇది ఒక్కటే నేను ఎందుకు అందరికీ చెప్తున్నానంటే ఈ ఒక ఒపీనియన్ వల్ల ఓటింగ్స్ తారుమారు అవుతున్నాయి. మేమే తీస్తున్నాం అని అర్థమవుతుంది బయటకు వచ్చిన తర్వాత. రియాలిటీగా హౌస్లో 24/7 ఉంటున్నాం కదా, అటు సైడ్ నుంచి ఎక్కువ వస్తుంది.
మరి అలా అంటే మీ బెస్ట్ ఫ్రెండ్ ఎమాన్యుయల్ అందరి దగ్గరికి వెళ్ళి మంచిగా ఉండి అందరికీ మంచి ప్రేమ చూపిస్తున్నాడు కదా.
మేము మాన్యువల్ అదే చెప్తున్నా, మీరు ఒకరిద్దరు కంటెస్టెంట్స్ గురించి చూడకండి, అందరి గురించి చూడండి. ఎందుకంటే మేము సెన్స్ చేస్తాం.
మరి అలా అనుకుంటే ఇందులోనే ఒకరు ఏదో చేస్తారు, మీ దాంట్లోనే ఏదో ఒకరు చేస్తారు. అలాంటప్పుడు సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ అవుతుంది.
వీళ్ళు వర్డ్స్ యూజ్ చేయట్లేదు, చెప్పాను కదా, we are not camera trained. దానికోసం రా వర్డ్స్ బయటకు వచ్చేస్తున్నాయి మా నుంచి. వాళ్ళు యాక్షన్స్లో చూపిస్తున్నారు.
సైకిల్ చేస్తున్నారా?
మేము very very much simple. Paint task అయిందా, శ్రీజ ఇంకా నాకు ఇంత హేట్రెడ్ ఉంది, హేట్రెడ్ డిస్లైక్ ఉందని మీకు ఎస్టాబ్లిష్ అయిపోతుంది నా సీజన్ మొత్తంలో. అట్లా బయటకు వచ్చి నేను మొత్తం వాళ్ళ గురించి నెగిటివ్ కూడా మాట్లాడవచ్చు. స్టిల్ ఆ కాంటెక్స్ట్లో వాళ్ళకి పాజిటివ్ ఎందుకు మాట్లాడాలని రియాలిటీ చెప్తున్నాను మీకు. గేమ్ స్టార్ట్ అయింది, పెయింట్ పూసుకునేది. ఫస్ట్ బర్నీ గారు ఇమాన్యుల్ సైడ్కి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి మనీష్ని అటాక్ చేసేద్దాం అన్నారు. సరే అండి, అతని game play benefit of doubt ఇచ్చేద్దాం, సరేనా. అటు సైడ్ వెళ్ళిపోయి మనం మనం అంటూ కూర్చున్నాం. మేము కామ్గా ఉన్నాం, అసలు మేము ఎత్తుతలేం సెలబ్రిటీస్ అన్న కామనర్స్ టాపిక్. మల్టిపుల్ టైమ్స్ మనం అని వినిపించేసరికి వీళ్ళిద్దరు ట్రిగర్ అయిపోయారు.
ఓకే.
ఇది ఈ టాస్క్ అవ్వట్లేదు, మళ్ళీ సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్ టాస్కే అవుతుంది అని తీశారు అక్కడ. ఇప్పుడు నేను కూడా ఒప్పుకోవాలి, కొన్ని కొన్నిసార్లు మేము మిస్ అయ్యి ఈ ఆరుగురం మనం అని అన్నారు. బట్ వాళ్ళు ప్రతిసారి అనేస్తున్నారు, ప్రతి పబ్లిక్ సిచ్యువేషన్. సింపుల్, మీకు ఒకటి తెలియదు, ఇది ఇప్పుడు చెప్తున్నా, ఇది కెమెరా ముందు, ఇది కట్లో కూడా పడి ఉండదు. ఫస్ట్ క్యాప్టెన్సీ టాస్క్ అయిందా? ఫస్ట్ క్యాప్టెన్సీ టీమ్స్ ఎవరు? 5 టీమ్సా? ఎవరు? ఇమాన్యుయల్, బర్నీ గారు, ఇది ఒకటి, ఒక కామన్ ఉండే, 2 సెలబ్రిటీ టీమ్స్, 2 కామన్ టీమ్స్, ఒకటి కామన్ టీమ్. మధ్యలో ఏమైంది తెలుసా, ఇక్కడ టీమ్ బర్నీ గారు డివైడ్ చేశారు. బర్నీ గారు సెలబ్రిటీస్ అందరినీ రూమ్కి తీసుకెళ్ళిపోయారు, వాళ్ళు డిస్కషన్ పెట్టుకున్నారు. మేము ఏం చేయలేదు తెలుసు, ఉత్త కూర్చున్నాం మేము అంతే. అదే నంబర్స్ వచ్చి టీమ్స్ డివైడ్ కాగానే బర్నీ గారు ఒక రూమ్కి తీసుకెళ్ళిపోయారు అందరినీ. మాకు అర్థం అవ్వట్లే, అరే ఇక్కడ ఒక కామన్ టీం ఉంది, సంజన ఇంకా మన శ్రీజ, ఇది కూడా ఫరక్ లేదు, సపరేట్ రూమ్కి తీసుకెళ్ళిపోయారు.
పంచాయతీ పెద్ద మీటింగ్ అక్కడ. మేము ఇక్కడ మజాకులు చేసుకుంటూ కూర్చుంటున్నాం, అరే వీళ్ళు ఇవి ఆలోచిస్తుంటారు, అది ఇది, మనం ఇంత స్కెచ్లు కూడా ఇస్తలేము, అది ఇది అని. సో ఇవన్నీ అవుతున్నాయి, ఇవి చూస్తలేరు. ఇనిషియేట్ చేసిందే భరణి గారు ఈ టాపిక్ అంతా. సో దానికోసమే ఎప్పుడైతే మేము సెన్స్ చేస్తామో, రాము గారిని చాలా మిస్యూటిలైజ్ చేస్తారండి, చెప్తున్నా, చాలా మిస్యూటిలైజ్ చేస్తారు. I really wish రాము గారు realizes at one fine day. మొన్ననే ఏమంటారు తమ్నేల్ చూసాను, తనుజ మిస్ట్రీటింగ్ రాము గారు అని. ఎప్పటి నుంచో నోటీస్ చేస్తున్నాను, ఇది సెలబ్రిటీస్ చాలా మిస్యూటిలైజ్ చేస్తున్నారు. ఒక మాట అంటే ఎంత అంటున్నారు కదా, లోపల ప్రతి ఒక్కరికి తెలుసు రాము గారిని ఏమంటారు కొంచెం మిస్యూటిలైజ్ చేసి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఆడేసుకుంటున్నారు, అది ఇది అని. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పాయింట్ ఆఫ్ వస్తే భరణి గారు రాము గారిని అంటారు నువ్వు మాట్లాడొద్దు టైప్స్ అని, రాము వినేస్తాడు మాట. ఇవన్నీ అవుతున్నప్పుడు చాలా ఎవిడెంట్లీ తెలిసిపోతాయి, అంటే someone is trying to always trigger the celebrities versus commoners and topic వచ్చినప్పుడు మా వాళ్ళు తగ్గట్లేదు.
Okay.
That's the only thing మాకేం.
లాస్ట్ ఏదైతే జరిగిన నామినేషన్స్ ఉన్నాయో, భరణి గారు స్టేజ్ మీద చేసింది బయట ఉన్నవి ఆ పాయింట్స్ని తీసుకొని కానీ, లేకపోతే ఆ క్యారెక్టరేషన్స్ తీసుకొని కానీ, ఆయన నామినేషన్ చేసిన పాయింట్స్ పిచ్ పాయింట్స్, ఒక వ్యాలిడ్ పాయింట్సే కాదు అనేది జనాల ఒపీనియన్. అంటే అదే ఏదైతే మీరు శ్రీజ ప్రియ అని అనేసి ఇవి భరణి తనుజ్ అని చేసిందో, అంటే వరస్ట్ పాయింట్స్ అవి ఒక పాయింట్స్ అయినా, అంటే ఒక్క వారంలో 2 వారాల్లో మీరు ఎలాగైతే జనాల్ని అడుగుతున్నారో, 2 వారాల్లో నాకు ఏం తెలుస్తుంది, ఇంకో ఛాన్స్ ఉంటే మనకి తెలుస్తుంది కదా తప్పులు చేశారని. లైక్ భరణి గారిని మీరు చూసిన 2 వారాల్లోనే మీరు డిసైడ్ అయిపోయినప్పుడు అంటే ఆయన ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటి అని మీరు అంత క్యాలిక్యులేట్ చేసి చెప్పినప్పుడు మిమ్మల్ని జనాలు క్యాలిక్యులేట్ చేయలేదా?
అవును,
అది మీరు చేసిన తప్పేనా? ఒప్పుకుంటున్నారా బయట భరణి గారిదే నామినేషన్?
భరణి గారిదా? నేను ఇప్పటిదాకా చెప్పాను కదా, నా ఫస్ట్ నామినేషన్ భరణి గారు వాజ్ ఫిక్స్డ్. సెకండ్ ప్రియా నుంచి చేంజ్ చేశాను. అట్లీస్ట్ ఈ క్లారిటీ ఇచ్చాను మీకు. నాగార్జున కూడా అడుగుతారు నన్ను సాటర్డే ఎపిసోడ్లో.
కానీ మీరు ఫేవర్, నాకు ఎందుకో మీరు ఫేవర్ అంటే లైక్ ఎలా అంటే మీ క్యాలిక్యులేషన్స్లో అరే శ్రీజాకి ఫ్యాన్ బేస్ ఉంది, మరి ప్రియాకి ఫ్యాన్ బేస్ ఉంది, భరణి గారికి ఫ్యాన్ బేస్ ఉంది, వీళ్ళతో రైవల్ అంటే వీళ్ళతో గొడవలు పెట్టుకుంటే కొంచెం ఇది ఉంటుంది, బజ్ ఉంటుంది, భరణి గారితో పెట్టుకుంటే బజ్ ఉంటుంది, అంటే ఇలా నామినేట్ చేసావేమో భరణి గారిని.
సో ఫస్ట్లీ భరణి 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి, భరణి గారిది సార్ట్అవుట్ చేస్తాను నేను. దీన్ని అనుకుంటున్నారా, నా మైండ్లో ఉన్న సింపుల్ స్ట్రాటజీ చెప్తాను. మనం బయట ఎలా ఉంటామో అలా ఉందాం, లోపల ఎవరు మనల్ని ఫస్ట్ అటాక్ చేస్తారో వెయిట్ చేద్దాము, మల్టిపుల్ టైమ్స్ అటాక్ చేస్తే let start countering. నన్ను అటాక్ చేసిన ఫస్ట్ పర్సన్ భరణి గారు హౌస్లో. బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చాను అప్పటికి. సెకండ్ టైం మళ్ళీ అయింది. థర్డ్ టైం చాలా చిన్న చిన్నవి నేను I cover them up.
ఇది గుర్తుపెట్టుకోండి. భరణి గారి మీద అసలుకి పాయింట్స్ రేజ్ చేయాల్సిన అవసరం దేనికి వచ్చింది? ఫస్ట్ రీజన్ ఇది. ఇప్పుడు నామినేషన్ డేకి వస్తాను. నామినేషన్ డే అట్లీస్ట్ ఇప్పుడు క్లారిటీ ఇచ్చాను కదా, శ్రీజాన్ ఎందుకు నామినేట్ చేయదలుచుకోలేదు. సింపుల్, నెక్స్ట్ వీక్ ఉన్నా నేను శ్రీజాన్ తీయకపోతుంది. ఇంత బయటకు వచ్చిన తర్వాత పాయింట్ నాకు అదే.
అదే రీజన్ చెప్పేసారు, శ్రీజ పాయింట్ లైక్
ప్రియాకి ఎందుకు నామినేషన్ చేయలేదని చెప్పాను ముందు ఒక పెద్ద episode.
అది ఓకే తీసేసాను.
ఇప్పుడు భరణి గారిని మీరు అందరు జనం ఓన్లీ 2 పాయింట్స్ మాట్లాడి, నేను 4 పాయింట్స్ పెట్టాను భరణి గారి గురించి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీకు ఇంట్రెస్టే లేదు గేమ్, మీరు ఎందుకు వచ్చినట్టు. సింపుల్, స్టేజ్ నుంచి వెళ్ళిపోయాను మీరు.
వెళ్ళిపోయారు.
మీ గేమ్ ఇంట్రెస్ట్ లేనప్పుడు 100 మంది ఉన్నారు.
అది గేమ్ ఇంట్రెస్ట్ లేనట్టు కాదు కదా, మీకు చెప్పలేదు కదా నాకు ఇంట్రెస్ట్ లేదని మీకు చెప్పారా?
ఇంట్రెస్ట్ లేనట్టే కదా, సింపుల్ కదా.
మీకు చెప్పారా?
మరి స్టేజ్ మీద నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు?
స్టేజ్ మీద వెళ్ళిపోయింది దాని పర్సనల్ ఇష్యూ.
నాకేం చెప్పారంటే నేను కార్ కూడా ఎక్కిన తర్వాత బిగ్ బాస్ టీం వచ్చిన పిలిచిందని నాకు చెప్పారు on record inside the house.
ఎవరు?
భరణి గారు.
ఏమని?
ఇదే నేను చెప్పిన వర్డ్సే.
గేమ్ నాకు ఇంట్రెస్ట్ లేదని,
లోపల హౌస్ లోపల వచ్చిన తర్వాత నాకు చెప్పిన వర్డ్స్ ఏంటంటే, నేను చెప్పిన వర్డ్స్ నండి.
నాకు గేమ్ ఇంట్రెస్ట్ లేదు.
నేను కార్ కూడా ఎక్కేసాను, వెళ్తుంటే అప్పుడు బిగ్ బాస్ టీం మళ్ళీ పిలిచారు నన్ను అని. స్టేజ్ మీద చెప్పింది ఏంటి, మీకు ఇది కావాలా బిగ్ బాస్ హౌస్ కావాలంటే నాకు ఇదే కావాలని వెళ్ళిపోయారు. సింపుల్ అండి. ఎంతో మంది సింపుల్ Agnipariksha షో చూసుకుందాం, ఏవో త్యాగాలు చేసి వచ్చిండ్రు ఒక్కొక్కరు, ఎవరో ఏదో ఒక ఇమోషనల్ బాండ్ తీసుకొని వస్తున్నారు, ప్రతి ఒక్కరు తీసుకొస్తారు ఎవ్రీ సీజన్. ఇతను అంత ఇన్నోసెంట్ అని కూడా కాదు, he's very intelligent, I know it. మీరు ఇదంతా చేస్తున్నప్పుడు మీకు బిగ్ బాస్ వర్సెస్ ఇది అంటే మీరు బిగ్ బాస్ లైట్ తీసుకుంటే, నేను నామినేషన్ పాయింట్లో పెట్టిన రీజన్ రెండు మీరు నోటీస్ చేయాలి. ఫస్ట్ నేను బిగ్ బాస్ టీమ్ని క్వశ్చన్ చేసిన, ఇట్లా వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వచ్చు కదా, ఎంతో మంది ఉన్నారు, they're ready to leave everything in their life to get into Bigg Boss show.
అదే అంటున్నాను బ్రో. యాక్చువల్లీ మీరు అన్న పాయింట్ అంటే ఆ పాయింట్కి నేను answer అంటే ఈ 2 వారాల్లో ఇంకేం పాయింట్లు లేవా బ్రో బయటది ఎందుకు తీసుకోవచ్చు?
Yeah, నా నెక్స్ట్ 3 పాయింట్స్, నా నెక్స్ట్ 3 పాయింట్స్ అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇప్పుడు మీరు లాకెట్ అన్నారు, మీకు రూల్స్ అన్నీ తెలుసు, మీరు సింపతి కార్డ్ ప్లే చేద్దామని ఆడుతున్నారు రైట్ ఫ్రమ్ డే వన్. ఈ సేమ్ పాయింట్ నేను మన Agnipariksha షోలో కూడా ఇద్దరు కంటెస్టెంట్ చెప్పా.
ఓకే.
మీరు స్టార్టింగ్ నుంచి మీరు ఆడండి బ్రో సింపతి కార్డ్, నేను కాదనట్లేదు. Right from get go on the stage నేను సింపతి కార్డ్ ఆడేస్తా అంటే అది నాకు అనిపించింది. I want tell it to all the contestant. నా మెయిన్ పాయింట్ స్టార్ట్ అయింది థర్డ్ ఫోర్త్. థర్డ్లో ప్రతి ఒక్క పాయింట్ చెప్పాను నేను. మీరు స్మార్ట్గా ఏమంటారు ఎగ్ టాపిక్ చాయ్కి డైవర్ట్ చేసింది. సెకండ్, జనాలను చూసుకొని మరీ మీరు స్మార్ట్గా ఇది చేసిండ్రు. థర్డ్, మీరు ప్లేట్స్ కావాలని మార్చిండ్రు, రీతు ట్రిగర్ అవుతుందని తెలిసి కూడా మీరు ప్లేట్స్ మార్చి నా ప్లేట్ పెట్టిండ్రు, so that Ritu shouts on me. ఇది ఎవ్వరు నోటీస్ చేయరు, నేను నోటీస్ చేస్తాను. దీని తర్వాత నేను మీకు ఇంకోటి చెప్తాను, I can't tell it on cam. But ఏమంటారు, ఈ 3-4 పాయింట్ పెట్టి ఫోర్త్ పాయింట్ పెడతాను నేను.
హ్మ్.
ఫోర్త్ పాయింట్ ఏది, మీ వల్లనే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనేది చాలా ఎక్కువ వస్తుందని అంటాను.
మీరే గొడవ పెట్టారు.
మీరే చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఈ అతను అతని కౌంటర్ మీకు ఎంత వచ్చిందో తెలియదు. ఒకటి తీస్తారండి, వాళ్ళ సెలబ్రిటీస్ అందరు నా క్వశ్చన్ అడుగుతాడు, ఇట్లా చేస్తాను ఇట్లా చేస్తానని.
హ్మ్.
నేను నెక్స్ట్ అడుగుతాను, దమ్ముంటే ఈ క్వశ్చన్ మమ్మల్ని ఎందుకు అడగట్లేదని.
హ్మ్.
సార్ అడగరు ఆ క్వశ్చన్ మమ్మల్ని, ఎందుకంటే సార్ కూడా తెలుసు ఆ సిచ్యువేషన్లో ఈ లూజ్ అండ్ ఏమంటారు మాకే actually did not treat us well అని.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అన్ని ఉండి I wanted to point out the points on Bharani గారు.
హ్మ్. హ్మ్.
ప్రియా గారు I wish I nominated but I did not nominate. అదొక్కటే ఓ సెన్స్ ఆఫ్ మెచ్యూరిటీ ఉంది, గ్రో అవుద్ది, టీమ్ ప్లేకి అవసరం మనకి అని, అంతే తప్పితే నథింగ్ ఎల్స్.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
నాజ్నార్ అడిగితే కూడా సేమ్ రీజన్ చెప్పాను నేను.
ఓకే. మీరు వేసుకున్న కాలిక్యులేషన్స్‌లో ఒక్క కాలిక్యులేషన్ అయినా వర్కౌట్ అయిందా? వర్కౌట్ అయితే అదేంటి?
క్యాప్టెన్సీ నన్ను సెలెక్ట్ చేశారు.
ఏది? ఆ! ఎవరు?
నేను ఏమంటారు 10 సెలెక్ట్ చేసింది కదా, నేను మార్నింగ్ నుంచి గేమ్ ఆడుతూ కూర్చున్నాను, అది ఎవరికి కనిపించలేదు అది.
ఆ! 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 అవునా? హ్మ్.
సో ముందు రోజు మేము సెలెక్ట్ అయిపోయినాం, 7 ఉన్నాం.
హ్మ్.
బిగ్ బాస్ ఇన్ని సీజన్లు చూస్తే బేసిక్ థింగ్ అందరు 7 ఆడినారు అనుకున్నా.
హ్మ్.
నా మ్యాథ్ ఏముండే అంటే 3 or 4ని సెలెక్ట్ చేస్తారని ఉండొచ్చు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు సైడ్ టెనెన్స్లో కామన్, టెనెన్స్లో ఓనర్స్ ఎవరు పెద్ద ఇది భరణి గారు, ఇంకా మన ఇదేమంటారు శ్రీజ, ప్రియా, డెమాన్, ఇంకా వీళ్ళు అందరు ఫ్రెండ్స్.
హ్మ్. సరే. హ్మ్.
వీళ్ళు పడితే మనకు ఛాన్స్ లేదు క్యాప్టెన్సీ. లాస్ట్ వీక్ కూడా సంచాలకులుగా మిగిలిపోయినాం.
హ్మ్.
ఇది అవుతే మనం ఏదో ఒకటి మార్చాలి.
హ్మ్.
పొద్దున్న లేచి స్నానం చేశాను.
హ్మ్.
స్నానం చేసినప్పటి నుంచి ఒక్కొక్కరిని పట్టాను.
హ్మ్.
రాము గారితో మాట్లాడుతూ కూర్చున్నాను నేను, కొంచెం ఫుడ్ మర్చి చేస్తున్నాం అన్న అది ఇది. తంజు గారితో మాటలు తక్కువనే, తనతో కూడా మాటలు ఎస్టాబ్లిష్ చేస్తాం స్టార్ట్ చేశాను. నాకు సుమన్ అన్నకి కొంచెం డిఫరెన్స్ ఉంటే అవి సెటిల్ చేస్తాను. ఫ్లోరా గారికి హెల్ప్ చేసి ప్రతి ఒక్కటి చేసి సరే ఓట్లు వస్తే మనకి ఏదో ఒకటి పడవచ్చు అని చిన్నగా పెట్టుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ నా వర్సెస్ ప్రియా ఉండే, వీళ్ళు మ్యాన్ వర్సెస్ ఉమెన్ చేస్తే ఒకటి ఒక ఉమెన్ని పెట్టాలనుకుంటే ప్రియాకి రావచ్చని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది మాత్రం మరి కంప్లీట్ లైక్ లోపల I was so happy that it came.
అదే ఒక్కటి వర్కౌట్ అయిందనా?
లేదండి వేరే కూడా వర్కౌట్ అయ్యాయి. మీకు ఇదంతా తెలియదు.
హ్మ్.
మేము రాత్రి మెలుకొని ఉండే, ఏమంటారు అందరూ ఓవర్ థింకింగ్ అనుకుంటారు.
అవును.
నిద్రలు వస్తుంటే ఆ గలీజ్ ఛాయ్ తాగకుండా ఉప్పు చక్కెర బుక్కుంటూ వస్తున్నాం రాత్రి అంతా, తెలుసా అది?
హ్మ్.
We have to be awake రాత్రి.
అవునవును.
రాత్రి ఏమంటారు ఫ్రూట్స్ తింటే ఛాయ్ తాగితే మెలక రాదు.
అవును. అవును. అవును.
అది ఒక గలీజ్ టీ తయారు చేసినాం.
అవును. ఆ!
ఇంత చాయ్ ఇంత చిన్న నీళ్ళలో పోసి ఫ్లాస్క్లో వేసుకొని తాగుకుంటే ఇంత చిన్న షార్ట్స్ వేసుకొని గలీజ్ అంటే గలీజ్.
ఆ! హ్మ్.
అది తాగానే ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా యాక్ వస్తుంది, షుగర్ బుక్కుంటే మెలుకొని ఉండే మేము.
హ్మ్.
ఇది సుమనన్నకి మేల్కొని ఉండడానికి ఇమాన్యుల్ వెళ్ళి చక్కెర ఇస్తాడు అటు సైడ్, ఎందుకంటే సుమనన్న జల్దీ అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్కౌట్ అయినాయి, వర్కౌట్ కానీ కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
సో రెండు రెండు ఒక అంటే రియల్ పిక్చర్ రెండు యాక్సెప్ట్ చేస్తేనే కదా.
ఓకే. యాహ్! <clears throat> ఆ!
సో అది
అవును. <clears throat> ఇది పర్సనల్. పాటలు బాగా పాడతారని విన్నాను.
<laughs> హౌస్లో కూడా బాగా ఆడినాం. తర్వాత రూల్ వచ్చింది బిగ్ బాస్ నుంచి పాటలు పాడొద్దని.
అవును.
సో
కాపీ రైట్స్ అది.
అన్న so
<clears throat> హ్మ్. ఫైనల్‌గా నేను ఒకటి చెప్పాలనుకుంది ఏంటంటే, అంటే ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నంత ఫ్రీగా, ఇక్కడ ఉన్నంత ఓపెన్గా, అరే ఏదైతే అది అయింది అన్నట్టుగా ఏం క్యాలిక్యులేషన్స్ లేకుండా, మీకు యాక్చువల్లీ అగ్ని పరీక్షలో మీరు అన్నారు, నేను ఇంత తెలివి నేను ఉపయోగించాలనుకోవట్లేదు బిగ్ బాస్ హౌస్లో, కానీ అది తప్పు. మీరు బిగ్ బాస్లోనే ఎక్కువ ఉపయోగించారేమో మీ తెలివి.
లేదు, లేదు, నేనే చెప్తున్నాను కదండి, లైక్ మీరు ఆ
అంటే లైక్ నేను అభిజిత్కే సవాల్ వేసే పాయింట్ Maryada Manish బిగ్ బాస్లోనే ఇంకెలా ఉండబోతున్నాడు అనే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టేసుకొని మీరు ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటిని తొక్కేశారు.
నేను ఇది కొంచెం రియలైజ్ అయింది. నేను చెప్తున్నా, like post 8th day nominations next day నుంచి అది మైండ్లో పడింది ఎందుకో, లైక్ గేమ్ని సీరియస్ తీసుకొని ఎంజాయ్ చేయడం మానేది. గేమ్ ఎంజాయ్ చేయాలి.
నేను అదే.
సంజన గారు ఉన్నారా, she enjoys the game very much.
బా చాలా హ్యాపీ, ఎందుకంటే తను ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ వెళ్ళి వచ్చారు ఒక సీజన్కి. అది మీకు తెలియకపోవచ్చు.
తెలుసు, ఆ పాయింట్ తీసాను నేను హౌస్లో కూడా.
హౌస్లో కొంతమందికి, చాలా మంది కామనర్స్, మన సెలబ్రిటీస్ కూడా కొంతమందికి తెలియకపోవచ్చు మేబీ సంజన. అయితే ఇంత ఫ్రీగా మీరు ఉండలేకపోయారు, ఉండుంటే ఇంకా మేబీ మంచిగా ఉండేదేమో.
హోప్ఫుల్లీ అదే.
అంటే వాళ్ళ గురించి వీళ్ళు వాళ్ళు వాళ్ళు అని ఎక్కువ ఆలోచించేశారు. అవి ఆలోచించు మీ గేమ్ మీరు ఆడుంటే బాగుండేది.
సో మీకు ఇప్పుడు రియాలిటీ ఇంత వచ్చింది, ఏం దాచుకోవడం ఉంటుంది కదా.
అదే. అదే, అంతే.
వాళ్ళ వీళ్ళ గురించి ఎక్కువ ఆలోచించలేదు నేను. ఒకటే ఆలోచించింది ఏంటంటే 8th day తర్వాత ఎందుకో తెలియకుండా డల్ అయిపోతున్నాను, ఏమంటారు గేమ్ చాలా సీరియస్ తీసుకుంటున్నాను అని మైండ్లో పడిపోయింది ఇది నాకు. సో వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు అసలుకి ఎవరు. సో ఏ గేమ్ నడుస్తుందో ఇట్లా అర్థమైపోయింది, ఇది ఇది ఇది. ఇన్ఫాక్ట్ ఒకటి నేను ఇంకా చాలా ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటాడు, కొన్ని నాకు తెలిసింది ఏంటంటే almost most of the calculations about the players spot on ఉన్నాయి. జస్ట్ ఏమంటారు, నా గేమ్ స్టైల్ కొంచెం డిఫరెంట్ ఉంటే చాలా బాగుండు అనిపించింది అంతే, నథింగ్ ఎల్స్.
రెండు బ్రో కంటెస్టెంట్స్ నేమ్స్ చెప్తాను మీకు, ఎవరెవరు గేమ్ ఏమైందో కరెక్ట్.
Done.
ఇక మీ కాంబినేషన్ స్టార్ట్ చేసిన ప్రియా.
గేమ్ ఎలా ఉందన్నా? బ్యాడ్, గుడ్ బ్యాడ్ అంతేనా? Bad.
Sreeja.
Bad.
Demon.
Bad.
Kalyan.
Bad, terrible Kalyan.
ఇంకా హరీష్.
గుడ్.
ఎందుకు బ్రో హరీష్ మీద నీకు అంత ఇది ఇష్టం?
ఎందుకంటే హరీష్ అంటే ఇష్టం కాదు, ట్రావెల్ చేస్తున్నాను కదా అతనితోటి. సో ఆయనకి గేమ్ అంటే ఒక క్లారిటీ ఉంది. He's actually enjoying the game by the way.
Actually నువ్వు ఓవర్ కాన్ఫిడెంట్ అనుకుంటున్నావు.
హరీష్ గారా? కొన్ని విషయాలు నేను యాక్సెప్ట్ చేయాలండి. కొన్ని కొన్ని విషయాల్లో is very over confident. నేను సార్కి ఎప్పుడైతే మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు గేమ్ ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటాం. వన్ ఆఫ్ the thing చెప్తాను, సార్ కొన్ని కొన్నిసార్లు ఇది కొంచెం తగ్గితే బాగుంటుంది అని ఇది చెప్తున్నా.
అంటే
సో ఒప్పుకోవాలి కొన్ని కొన్నిట్లో.
ఓకే. మనీష్.
మనీషా ఫస్ట్ వీక్ అయితే బ్యాడ్ అనా?
మీరు ఒప్పుకోవాల్సిందే.
మీరు అంటే గుడ్ ఉంటే లోపల ఉంటుండే అంతే, simple.
గుడ్ అయ్యి ఉంటే లోపల ఉండేవాళ్ళు.
Nothing beats that. So bad అనే అనాలి.
yeah! యాహ్! మీ ఫ్రెండ్ నుంచి స్టార్ట్ చేస్తా. Emmanuel.
Good.
Bharani.
Good.
Sanjana గారు.
గ్రేట్.
తనుజ.
బ్యాడ్.
<laughs> ఎందుకు బ్యాడ్?
సార్ అంటే లైక్ తను వేస్తున్నారు స్కెచ్లు ఏవో వేస్తున్నారు కానీ అవి కనిపించట్లేదు, పని అవ్వట్లేదు.
ఓకే. ఓకే.
సో కనిపిస్తే బాగున్నాను అంతే.
సుమన్ శెట్టి.
బ్యాడే అండి.
<laughs> Bad.
Bad.
Ramu Rathod.
Bad.
Bad.
Game అసలు కానీ అన్నకి సింపుల్ అన్నకి ఉన్న పర్సోనాకి, అన్నకున్న ఫాలోయింగ్కి, అన్న ఎంత మంచి ఫిజికల్ టాస్క్ చూసింటే ఈ రేంజ్ ఇచ్చి పడేస్తారు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇవన్నీ పెట్టుకొని పాయింట్లు చక్కగా పెట్టాడు అన్న.
హ్మ్.
కొంచెం ఇట్లా వేరే వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుండ్రు. ఇది రెండు బయట పడితే మాత్రం too good, too good.
Super. Okay. Okay. Flora.
Bad.
Ritu Chowdary.
She good in a bad way.
<laughs> మళ్ళీ వన్స్ అగైన్ నేను చెప్తాను, congratulations Bigg Boss కంటెస్టెంట్‌గా వెళ్ళినందుకు and wish you all the best.
Thanks a lot అండి. Thanks a lot అండి. Yes.
ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారా? దారి ఏమైనా ఉందా?
అంటే లైక్ ఇండస్ట్రీ అని కాదు కానీ నాకు రియాలిటీ గేమ్ షోస్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. అవును. మీరు ఆల్రెడీ ఏది కోటీశ్వరుడుకి వెళ్ళారు.
సో అప్పుడు నాకు క్విజెస్ అంటే చిన్నప్పటి నుంచి పిచ్చి.
హ్మ్.
మా స్కూల్ క్విజ్ కాంపిటీషన్స్ నేనే క్విజ్ టీమ్ హెడ్.
అది మీరు కూడా సెలబ్రిటీ. ఎన్టీఆర్ గారితో హోస్టింగ్‌లో డైరెక్ట్‌గా కూర్చున్నారు.
అట్లా అంటే ఎవరు ఫోటోలు దిగినా కూడా సెలబ్రిటీ లైఫ్ మరీ వేస్తారు మీరు అసలుకి.
ఆ! <laughs>
సో అంతే. మా అగ్ని పరీక్షలో చాలా మంది they part of different shows before.
Yeah!
ఇది Process is మాన్యువలే కదా.
Yeah!
So done.
హ్మ్. హ్మ్. Done bro. Wish you all the best.
Thanks lot అండి.
మంచిగా మీ కెరియర్ మంచిగా వేలో వెళ్ళాలండి. ఇంకా మేబీ మళ్ళీ వైల్డ్ కార్డ్‌గా కానీ లేకపోతే మళ్ళీ ఏమైనా.
అది అవుతే మీకు దావత్ ఇస్తాను నేను అసలు.
<laughs> And thank you.
Yes, thanks lot sir.
Thank you so much. మంచి Me opinions, me experiences మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
Done. Thanks lot.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకొక కంటెస్టెంట్ తోటి, ఇంకొక గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.